హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కెంద్ర మంత్రి కన్నుమూత తీవ్రదుఃఖంలో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదాం. కాంగ్రెస్ పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. కేంద్ర మాజీ మంత్రి, మాజీ విదేశాంగ మంత్రి నట్వర్ సింగ్ 93 సంవత్సరాలు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనను ఢిల్లీలోని మేదాంత ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఈ మేరకు శనివారం ఆరోగ్యం మరింత క్షీణించడంతో అర్ధరాత్రి తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు ఆయన మృతి చెందినట్లు ఆయన కుమారుడు ఎమ్మెల్యే జగత్ సింగ్ వెల్లడించారు. నట్వర్ సింగ్ 1931 మే 16న రాజస్థాన్ రాష్ట్రంలోని భరత్పూర్ జిల్లాలోని జగియా గ్రామంలో జన్మించారు. అజ్మీర్లోని మయో కళాశాలతో పాటు గ్వాలియర్లోని సంధ్యా పాఠశాలలో ప్రారంభ విద్యను పూర్తి చేశాడు. ఆ తర్వాత ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యారు. ఆయన అక్కడ నుంచి కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలోని కార్పస్ క్రిస్టీ కళాశాలలో చదువు కొనసాగించారు. అనంతరం చెన్నైలోని పేకింగ్ విశ్వవిద్యాలయంలో విజిటింగ్ స్కాలర్గా కూడా పనిచేశారు. రాజకీయాల్లోకి వచ్చిన నట్వర్ సింగ్ మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత 2004 నుంచి 2005 మధ్య యూపీఏ హయాంలో విదేశాంగ మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే పాకిస్తాన్లో భారత రాయబారిగా పనిచేశారు. అంతకు ముందు 1966 నుంచి 1971 వరకు ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కార్యాలయంలో కూడా పనిచేశారు. 1984లో కేంద్ర నట్వర్ను పద్మభూషణ్ అవార్డుతో సత్కరించారు. దీంతో పాటు ఆయన పలు పుస్తకాలు సైతం రాశారు.